Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి దాసంపల్లి విలేజ్ అండి, అనంతపురం జిల్లా కళ్యాణ్ దుర్గం మండలం. అండ్ ఈ తోట వచ్చేసి ఐదు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ సిక్స్టీ డేస్ అయితే అయ్యిందండి ఈ తోటకి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి సంతోష్. అండ్ ఈ అన్న వాళ్ళ ఫాదర్ నేమ్ వచ్చేసి నారాయణ రెడ్డి అండి. అండ్ ఈ టమోటా తోట ఐదు ఎకరాల్లో సాగు చేస్తారు. అండ్ క్రాప్ అయితే బాగుంది. అంటే స్టెప్ బై స్టెప్ పెట్టారండి, ఒకటేసారి ఐదు ఎకరాలనేం కాదు. అండ్ మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. సో తోట అయితే ఒక తోట మంచిగా ఉంది. అండ్ ఒక తోట కొంచెం అంటే గ్రోతింగ్ తక్కువగా ఉంది, వాటర్ కొంచెం తక్కువగా ఉన్నందువలన. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ తోట చూస్తున్నారు కదా, సో చాలా అంటే చాలా మంచిగా ఉంది అని చెప్పొచ్చు. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన ఈల్డింగ్ అనేది మనకి తక్కువగానే కనిపిస్తుంది. కానీ టమోటాలు అయితే చాలా మంచిగా ఉన్నాయండి. అంటే పంట దిగుబడి అనేది చాలా మంచిగా వచ్చిందని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ Hello Anantapur వాట్సాప్ నెంబర్కి. And thank you for watching this video.